మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనంలో శిలాఫలకం స్వర్ణమయం కానుంది. బెంగళూరు భక్తులు తయారు చేయించిన బంగారు తాపడం రేకులను శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు మూల బృందావనం ముందు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గర్భగుడి శిలాఫలకం తూర్పు భాగంలో ఉన్న మహాముఖద్వారం ఎదుట మరో 2 నెలల్లో బంగారు కవచం పూర్తవుతుందని పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు తెలిపారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి ఎటువంటి ఖర్చు కాకుండా భక్తులే కోట్లాది రూపాయల విలువైన బంగారు కవచం చేయించారన్నారు. హైదరాబాద్ కాటేదాన్లోని వెంకన్నగుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పద్మావతి గోదాదేవి సమేత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా తీర్చిదిద్దిన ప్రత్యేక వేదికపై స్వామివార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయ ఘట్టం నేత్రపర్వంగా కొనసాగింది. ఉమ్మడి కడప జిల్లా మాధవరం 1SKR నగర్లో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి 30వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత ఆలయ అర్చకులు గణపతి పూజ, పుణ్యాహవచనం, జీలకర్ర బెల్లం, కంకణధారణ క్రతువులు నిర్వహించారు. అనంతరం వేద మంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగ జరిపించారు. ఉత్సవాల నేపథ్యంలో స్వామి అమ్మవార్లను బంగారు ఆభరణాలు, పుష్పాలతో అలంకరించారు.